ఎమర్జెన్సీ c.section ఎందుకయిందంటే బేబీ పెయిన్ లైట్‌గా వచ్చేదనమాట. పెయిన్స్ అంటే ఎలా ఉంటాయి? Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్‌ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే నా డెలివరీ స్టోరీని అనమాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా బాబు పుట్టిన డెలివరీని అనమాట. సో నాకు డెలివరీ కావాల్సిన దాన్ని c.section అయితే ఎమర్జెన్సీ c.section అయితే ఎందుకు చేశారనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో వచ్చే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నాకు ఈడీడీ ఎప్పుడు ఇచ్చారంటే డెలివరీ డేటు డిసెంబర్ ఎయిట్ అనమాట. December eight two thousand twenty three నాకు ఇచ్చే డెలివరీ డేట్ అనమాట. నాకు పెయిన్స్ వచ్చేసి నవంబర్ ట్వంటీ త్రీ నుంచి అయితే నాకు పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అంటే నాకు fifteen days before before pains అనేవి అనమాట స్టార్ట్ అయ్యాయి. అప్పుడు నాకు ఫస్ట్ కదా చాలా భయం అయితే వేసింది అనమాట. అంటే నాకు బిఫోర్ ఫిఫ్టీన్ డేస్ ముందు అంటే పెయిన్స్ అంటే ఏం లేదుగా, సిమ్టమ్ అనమాట. బ్యాక్ పెయిన్ లైట్గా వచ్చేదనమాట. సో బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ముందు నేను ఏమనుకునేదాన్ని అంటే పెద్దలు చెప్పింది ఏంటంటే మనకి డెలివరీ వచ్చే ముందు అయితే మనకి పెయిన్స్ అనేవి వస్తాయి, అప్పుడైతే మనకి డెలివరీ వస్తుందని తెలుస్తుంది. అంటే నేనైతే ఎలా తెలుస్తుంది, ఫస్ట్ టైం కదా, సో వెయిట్ చేసేదాన్ని. పెయిన్స్ అంటే ఎలా ఉంటాయి తెలియదు కదా, ఎలా వస్తాయి ఏంటో అని చెప్పి వెయిట్ చేసేదాన్ని అనమాట. So twenty November twenty third twenty two night అయితే ఎక్కువగా బ్యాక్ పెయిన్ వచ్చేదనమాట. ఏంటి ఇలా బ్యాక్ పెయిన్ వస్తుందని చాలా టైం అయితే అమ్మకి చెప్పలేదు. అంటే మార్నింగ్ అయితే ఇంట్లో అయితే చెప్పాను, ఇలా వస్తుంది బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుందంటే సరే అయితే హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి అందరం స్టార్ట్ అయ్యామన్నమాట. ట్వంటీ థర్డ్ ట్వంటీ థర్డ్ ఏమో లెవెన్ ఓ క్లాక్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాం. చెక్ చేసి చెక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకుందాము, లేదంటే ఒకవేళ ఉండిపోమంటే హాస్పిటల్లో ఉండిపోమంటే మనం ఉండిపోవచ్చు అని చెప్పి మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాం అనమాట. అంటే ఈడీడీ డేట్స్ రెండు ఇస్తారు కదా మనకి, ఒక డేట్ అనమాట. నేను ప్రైవేట్ హాస్పిటల్లో ముందు చూపించుకునేటప్పుడు వైజాగ్లో ఉండేటప్పుడు చూపించుకుంటే ట్వంటీ సిక్స్కి ఇచ్చారనమాట. సో ఇక్కడ మా ఇంటికి వచ్చాక హాస్పిటల్ చూపించుకుంటే డిసెంబర్ ఫస్ట్కి డిసెంబర్ ఎయిట్కి ఇచ్చారనమాట. ఈ డేట్ ఆ డేట్ ఉంది కదా, అంటే ట్వంటీ సిక్స్ సిక్స్కి ఇచ్చారు. ఇదేమో ట్వంటీ ఈరోజు ట్వంటీ థర్డ్ కదా, సో ఎందుకని పెయిన్స్ వస్తున్నాయేమో అని చెప్పి హాస్పిటల్కి అయితే ఆ రోజు బయలుదేరి అయితే వెళ్ళాం. సో ప్యాక్ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం, కానీ టెన్షన్ టెన్షన్ అనమాట. సో లగేజ్ బట్టలన్నీ తీసుకొస్తాము, మళ్ళీ వీళ్ళు కాదంటే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తామేమో, ఏం జరుగుతుందో ఏంటో, ఒకవేళ ఉండమంటే ఎలా అవుతుంది? ఆ రోజే ఆ రోజు వచ్చేసి ఏకాదశి అనమాట. ఒక దగ్గర ఇంట్లో అంటే ఊర్లో గుడి దగ్గర భజనలు అన్నీ అవుతున్నాయి, పూజలన్నీ అవుతున్నాయి. సో అది అవుతుంటే మేమైతే ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. సో మేము వెళ్ళిన రోజు అయితే లక్ష్మీవారం అనమాట. లక్ష్మీవారం లెవెన్ ఓ క్లాక్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. లెవెన్ ఓ క్లాక్ వెళ్ళినాక ఇంకా బ్లడ్ టెస్ట్లు అన్నీ చెక్ చేసుకోండి ఫస్ట్, చేసినాక అప్పుడు మీకు జాయినింగ్ అయితే చేసుకోవడం ఉంటుంది. అంటే జాయినింగ్ అని ఏం చెప్పలేదు ఇంకా కన్ఫర్మ్గా. ఫస్ట్ టెస్ట్లు అయితే కొన్ని చేయిస్తాము, ఇవన్నీ చేసుకోండి అని చెప్పి టెస్ట్లకి అయితే పంపించారు. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నారంటే, మేము అప్పుడే డేట్ ఇవ్వలేదు కదా, అందుకని అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా ఒకటి చేసుకోండి, అది అయినాక అప్పుడు చూద్దాము అన్నారు. ఫస్ట్ మేమైతే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకున్నాము. నెక్స్ట్ ఈ అల్ట్రాసౌండ్ స్కాన్స్ ఇవన్నీ చేయించుకున్నప్పటికీ ఈవినింగ్ వచ్చేసి టెస్టులన్నీ వచ్చేటప్పటికి ఈవినింగ్ త్రీ are four అయింది. కరెక్ట్ టైం అయితే తెలియదు, త్రీ కానీ ఫోర్ కానీ అయిందనమాట. Three three or four around మధ్యలో ఉంటుంది. అప్పుడైతే మళ్ళీ టెస్టులన్నీ వచ్చాయి, అప్పుడైతే వెళ్ళామన్నమాట. అప్పుడు వరకు అయితే మా అమ్మగారు అయితే బయటే కూర్చున్నారు. మా అక్క నేనైతే అన్ని టెస్టులు చేయించుకోవడానికి అయితే వెళ్ళాము. అన్ని టెస్టులు అయిపోయినాక వచ్చాయి, అన్ని టెస్టులు చూపి చేయించుకున్నాము. అన్నీ వచ్చాక ఇంకా అల్ట్రాసౌండ్ స్కాన్లో అన్నిట్లో అయితే సో బేబీ ఇంకా ఈ డెలివరీకి మీరు అయిపోవచ్చు, ఇంకా ఈరోజు అయితే ఇక్కడే ఉండిపోండి అని చెప్పి మాకైతే బెడ్ అయితే ఇచ్చారు. సో ఇంకా డెలివరీ అవుతుంది కదా అని చెప్పి మేమైతే మా రూమ్కి వెళ్ళాము. అన్నీ షిఫ్టింగ్ అయిపోయినాక డాక్టర్స్ పిలిచి అయితే నన్ను చెక్ చేసి అన్నీ సర్విక్స్ లెంత్ ఓపెన్ అయింది, ఇంకా మీరు డెలివరీ అయిపోవచ్చు అని చెప్పేసి ఈ రోజంతా ఉండండి, పెయిన్స్ అయితే నైట్కి ఒక అంటే నాకు బ్యాక్ పెయిన్ ఒకటే ఉంది కానీ నార్మల్ పెయిన్స్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదనమాట. అవి స్టార్ట్ అవ్వలేదని చెప్పి పెయిన్ స్టార్ట్ అయినాక మనం డెలివరీ అనేది చేసేద్దాము, అప్పటి వరకు మీరు ఉండండి అని చెప్పి ఆ నైట్కి అక్కడే ఉంచేశారు. మేమైతే ఆ నైట్కి అంటే నాకు లైట్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది, కాకపోతే ఎక్కువ హెవీ పెయిన్ అయితే రాలేదు, లైట్ లైట్గా పెయిన్ వచ్చేది అనమాట. పెయిన్ వచ్చిన పెయిన్ వచ్చిన తర్వాత ఇంకా అలా ఉన్నామన్నమాట. ఆ నైట్ అంతా అక్కడ ఉన్నాము. ఇంకా ఆ నైట్కి అయితే మేము అక్కడ అక్కడ స్టే అక్కడ ఉండిపోయామన్నమాట. ఉండిపోమన్నారు నైట్కి. సరే అని నైట్కి ఉన్నాము. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అనమాట. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ డాక్టర్స్ నన్ను ఒకసారి అబ్జర్వ్ చేయాలి, లోపలికి రండి చెక్ చేస్తానని చెప్పి పిలిచారు. మళ్ళీ చెకింగ్కి అయితే వెళ్ళాము. చెక్ చేశాక నీకు ఎలా ఉంది ఇప్పుడు పొజిషను అంటే పెయిన్స్ ఏమైనా వస్తున్నాయా అని అడిగారు. లేదండి నార్మల్గా ఉన్నాయి పెయిన్స్ అంటే ఓకే అని ఒక ట్యాబ్లెట్ పెట్టారనమాట. ఒక మెడిసిన్ ఇచ్చి ఈ ట్యాబ్లెట్ పెట్టి నీకు ఇంకా పెయిన్స్ స్టార్ట్ అవుతాయని చెప్పి ట్యాబ్లెట్ పెట్టారు. సరే అని చెప్పేసి మళ్ళీ వచ్చేసాను అనమాట. పంపించారు రూమ్కి. మళ్ళీ వచ్చి అబ్జర్వర్లో ఉన్నాను. మళ్ళీ ఆ ట్యాబ్లెట్ పెట్టి వన్ అవర్ అంటే ఎయిట్ ఓ క్లాక్ నుంచి అయితే పెయిన్స్ అనేది స్టార్ట్ అయినాయి. పెయిన్స్ అవి స్టార్ట్ అయినా కూడా ఎలా అంటే పెయిన్స్ ఒకేసారి వచ్చేది, మళ్ళీ ఆగిపోయేదనమాట. ఒక పది నిమిషాలు వచ్చేది ఆగేది. ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేది ఆగేది. అలా ఉండేవన్నమాట పెయిన్స్. సో, అలా ఉంటే ఆ నైట్ అంతా అలానే అయింది. ఇంకా ఎక్కువ పెయిన్స్ రాలేదు. వచ్చే వచ్చేవారు చెక్ చేసేవారు మళ్ళీ ఓకే. ఇంకా ఎక్కువ పెయిన్స్ హెవీగా ఏమైనా వస్తున్నాయా అంటే, లేదండి, లేదు మేడం హెవీగా ఏం రావట్లేదు అంటే, ఆ పెయిన్స్ మళ్ళీ అలా చూస్తూ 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 లైట్‌గా వచ్చేది ఆగేది, వచ్చేది ఆగేది అనమాట. అలా నైట్ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్కేమో మళ్ళీ మేడమ్స్ అందరూ వచ్చారనమాట. వచ్చి ఇప్పుడు ఎలా ఉంది పొజిషను అంటే, ఆ రోజు ట్వంటీ ఫోర్త్ అనమాట. ఇప్పుడు పొజిషన్ ఎలా ఉంది అనేసి అంటే, ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది మేడం, ప్లెయిన్ అదే లైట్ పెయిన్ అయితే వస్తుంది, హెవీగా పెయిన్స్ అయితే ఏం లేదు అని చెప్పాను. చెప్తే మళ్ళీ వాళ్ళైతే ఇది మా నిన్న నీకు మెడిసిన్ పెట్టాం కదా ఆల్రెడీ, మళ్ళీ ఇప్పుడు డబుల్ మెడిసిన్ అయితే ఇస్తాము. సో దీంతోనైతే ఒకేసారి హెవీగా పెయిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి, మధ్యాహ్నం లంచ్ కూడా అంతా అయిపోనండి అప్పుడైతే ఇస్తాము అని చెప్పారు. సరే అని చెప్పి అంతా మధ్యాహ్నం లంచ్ వరకు లంచ్ అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగు త్రీ ఓ క్లాక్ అయితే మళ్ళీ డబుల్ మెడిసిన్ అయితే పెట్టారు. పెడితే మళ్ళీ అప్పుడు మెడిసిన్ పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయ్యాయి అనమాట. పెయిన్స్ ఎలా అంటే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ లాగా హెవీగా పెయిన్లా అనిపించేది, మళ్ళీ ఆగిపోయేవన్నమాట. నార్మల్గా ఎప్పుడులా అనిపించేది. అనిపిస్తే మళ్ళీ ఎంత ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ అనుకుంటా, ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ చెకింగ్ పిలిచారు. చెకింగ్ పిలిచి చెక్ చేసినప్పటికీ ఇంకా పెయిన్స్ అనేది ఎలా ఉంది అనేసి అంటే అంత లేదంటే అప్పుడు చెక్ చేసి ఏం చెప్పారంటే ఫైవ్ ఓ క్లాక్కి మేము అప్పటికే నేను చాలా వీక్ అయిపోయాను, మా పేరెంట్స్ అందరూ ఏంటి ఇలా వీక్ అయిపోయింది, ఇంకా డెలివరీ తర్వాత పెట్టేసి ఫస్ట్ సి సెక్షన్ అయితే చేసేయండి, ఇప్పటికే అంత ఈ పెయిన్స్ వస్తున్నాయి వెళ్తున్నాయి, ఇంకా మళ్ళీ లేట్ అయితే బాగోదేమో అని చెప్పారు. కానీ ఆ మేడమ్స్ అయితే వచ్చి తనకి అన్ని దారులన్నీ బాగున్నాయి, ఇంకెందుకు సి సెక్షన్ చేయడము, నార్మల్ డెలివరీ అయితే అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఉంచేసారనమాట. సెవెన్ ఓ క్లాక్ అయితే ఒకసారి వచ్చి చెక్ చే చెక్ చేయించుకుంటా రండమ్మా అని చెప్పి నన్ను పిలిచారు. మళ్ళీ నేను వెళ్ళే టైంకి అప్పుడు ఏమైందంటే బేబీ హార్ట్ బీట్ అనేది స్పీడ్ కొట్టేసింది అనమాట. స్పీడ్గా హార్ట్ బీట్ చేయడం అనేది స్టార్ట్ అయింది. Okay, baby heart beat speed అవుతుంది, ఇంకా ఇది మళ్ళీ ఇలా ఉంటే బాగోదు, బేబీకి ఏదైనా ప్రాబ్లం ఉంటుందని చెప్పి అప్పుడు నాకేం చేశారంటే వెంటనే నువ్వు నైట్కి మరేం ఫుడ్ తీసుకోవద్దు, ఇప్పుడు సి సెక్షన్కి అన్నీ ప్రిపేర్ చేయండి, బేబీ హార్ట్ బీట్ ఎక్కువ ఉంది, ఎమర్జెన్సీ కేసు అని అప్పటికప్పుడు మళ్ళీ వెంటనే అర్జెంటుగా అని చెప్పి ఆపరేషన్కి అనమాట రెడీ చేస్తారు నాకు. ఇంకా మేము రూమ్కి వచ్చాక ఏం జరుగుతుంది ఏంటో ఇప్పుడు వరకు normal అవుద్ది normal అవుద్దని వన్ డే మొత్తం ఫుల్ వెయిట్ చేశారు. ఇప్పుడు sudden ga ఎలా అంటున్నారు ఏమవుద్దని ఫుల్ టెన్షన్. ఇంకైతే నేను సి సెక్షన్కి అయితే నాకు అడిగారు, నీకు ఇలా అవుద్దమ్మా, బేబీ హార్ట్ బీట్ ఇలా ప్రాబ్లంగా ఉంది, సి సెక్షన్కి మీరు రెడీయేనా అని అడిగారు. మనకి ఆ టైంలో మనం ఏమైనా పర్లేదు, మన బేబీ సేఫ్గా ఉండడమే కదా మనకు కావాలి. సో మీ నేనైతే సరే బేబీ అంతా హెల్తీగా ఉంటే సి సెక్షన్ అయినా ఓకే అని చెప్పి మేమైతే సి సెక్షన్కి రెడీ అయిపోయాము. సో అలా అయితే సి సెక్షన్ స్టార్ట్ అయినాక next twenty fourth night eight ఫిఫ్టీకి అనమాట బాబుని తీశారనమాట. అప్పుడు బాబు అయితే హెల్తీగా వచ్చారు. సో అది నా డెలివరీ స్టోరీ అనమాట. అందువల్ల ఈ బేబీ హార్ట్ బీట్ అనేది నాకు నార్మల్ డెలివరీ కాకుండా C section C section emergency C section ఎందుకు అయిందంటే బేబీ హార్ట్ బీట్ అనేది ఎక్కువగా కొట్టుకోవడం వల్ల ఎంటకెంటనే నార్మల్ డెలివరీ చేయకుండా సి సెక్షన్ అయితే చేసేసారనమాట. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And bye friends.